ప్రేయర్ ది లార్డ్ ఆల్ ఆఫ్ యు అందరికి వందనాలు ఆల్ ఆఫ్ యు సేఫ్ ఇన్ ది నేమ్ ఆఫ్ ది ఆల్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరు कुटुंब ప్రతి కుటుంబాలు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము yes i pray always about you మేము రోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాం as today are together come to the feet of the lord అందరూ యేసే దగ్గరికి వద్దాం నౌ us read all together matthew 8 మత్తయి ఎనిమిదో అధ్యాయం చదువుకుందాం వన్ వచ్చిన మౌంటైన్ గ్రేట్ మల్చిట్యూడ్ let ఈస్ ఫస్ట్ read ఆల్రెడీ రెడ్ వన్ సో people పీపుల్ ఫాలో టు Lord.

హీలింగ్స్ కొంతమంది స్వస్థత కోసం వస్తారు సంబడి నీడ్స్ క్లీన్స్ కొంతమంది శుద్ధి కొరకు వస్తారు సంబడి నీడ్స్ ఫర్ ఫుడ్ కొంతమంది ఫుడ్ లేక వస్తారు సంబడి కేమ్ టు ద లార్డ్ ఫర్ పీస్నెస్ కొంతమంది శాంతి కోసం వస్తారు సో సో మెనీ పీపుల్ ద క్రోడ్ ఆఫ్ ద పీపుల్ ఫాలో టు దాడ్ జన సమూహం అంతా ఏసైని అనుసరిస్తున్నారు సో మెనీ పీపుల్ సో మెనీ టైమ్స్ ఫాలో టు చాలా మంది ప్రజలు ఏసైని అనుసరిస్తున్నారు బట్ ఇన్ దే ఆ రోజు వన్ పర్సన్ ఒక మనిషి అండ్ వాచింగ్ డీప్లీ ఏసైని చూస్తున్నాడు అండ్ అండ్ వాచింగ్

వాట్ ఈ ఈ ద ద ద ద రిక్వెస్ట్ అండ్ పుట్ హిమ్ ఫీట్ ఆఫ్ తనకి ఏం అవసరం ఉందని పాదాల మీద పడ్డాడు బట్ బట్ నీడ్స్ ఓన్లీ తన అవసరం ఏంటంటే స్వస్థత అతను ఒక కృష్టి సఫరింగ్ ఫ్రమ్ లెఫర్

దే మే ఆక్యుపే అండ్ ఆల్సో టచ్ దే బాడీస్ దే ఎఫెక్టెడ్ అబౌట్ ద లెపర్ దట్ ఈస్ దే దాట్ ఓన్లీ వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు ముట్టుకుంటే వాళ్ళకు వస్తుంది ఏమని బ్యాక్ వచ్చేస్తుందేమో అని చెప్పేసి బట్ ఇట్ ఈస్ నాట్ ఏ టచ్ డిసీజ్ అది అంటురోగి కాదు బట్ టుడే అవర్ సైంటిస్ట్ సేస్

ఈ రోజుల్లో కూడా చాలా కృష్టి రోగుల్ని సెపరేటెడ్ కృష్టి రోగం వచ్చిన వాళ్ళని సపరేట్ గా దే ఆర్ ఇన్ ద్వారంటైన్స్ సపరేట్ గా ఉంచు సెపరేట్ గా ఉంచుతున్నారు బికాస్ ద గవర్నమెంట్ సపరేట్ కాలనీస్ వాళ్ళ కోసం సపరేట్ గా వీధుల్ సపరేట్ విలేజెస్

సర్వీసింగ్ టు ద గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకి చాలా మందులు తయారు చేసి చాలా మెడిసిన్ ఇస్తుంది బట్ దే ఆర్ నాట్ పూర్ బట్ దే ఆర్ నాట్ హీల్ కానీ వాళ్ళు స్వస్థపడట్లే ఇట్ ఇస్ పర్నెంట్ పర్మనెంట్ అది మరి స్వస్థపడదు నో హీలింగ్ దాని స్వస్థపరిచే వాళ్ళు లేరు ఓన్లీ వన్ ఓన్లీ వన్ పర్సన్ ఇట్ కెన్ కెన్ హీల్ దాని స్వస్థపరిచేవాడు దేవుడు అతను కృష్టి రోగుని దానికి మెడిసిన్ డాక్టరే లేదు నో నీ ఆఫ్ సర్వీస్ ఎవరు దానికి సేవ చేయలేరు ఆ సొసైటీ మొత్తం అసహించుకుంటుంది ఆ వ్యాధి వాళ్ళ కోసం సపరేట్ గా విలేజెస్ ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు మాత్రం ఒక కృష్ణ రోగి దేవుడి దగ్గరికి వచ్చాడు అండ్ అడుగుతున్నాడు దేవుడి అతను భయపడకన్నా అతను భయపడక బోల్ బోల్ ఫియర్ డేరింగ్ డేర్ డేర్ ధైర్యంగా ఉన్నాడు దేవుడు వెరీ ఫైట్ విశ్వాసంతో అడుగుతున్నాడు నమ్మకంతో అడుగుతున్నాడు అతను కరుణించాడు అతనికి మంచి హృదయం ఉంది కాబట్టి అతను చూశాడు అతను విన్నాడు అతను విన్న వెంటనే అతను విన్నప్పుడు అతను చూసినప్పుడు అతని చేతులు చాపి అతను అతను స్వస్థపరిచాడు చెప్తున్నాడు అతను చెప్తున్నాడు నాకు ఇష్టమే నిన్ను స్వస్థపరచడం స్వస్థపడు స్వస్థపడు నాకు ఇష్టమే యుస్ ఐ బీ క్లీనిష్ నువ్వు స్వస్థపడు సో వాట్ ఈస్ గ్రేట్ మెర్సీ ఆఫ్ ద దాట్ అది ఎంత పెద్ద అద్భుతము వాట్ ఈస్ గ్రేట్ మెరాకిల్

అతను ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాడు కమ్ టు నా పాదాల దగ్గరికి దగ్గరికి ఎవరు ఎవరు వస్తారు వస్తారు కమ్ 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 టు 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 మీ మీ నియర్ నా అతను ఎప్పుడు చూస్తూనే దగ్గర అతని చేతులు చాపుతూనే ఉంటాయి

వాళ్ళకి ఏం కావాలంటే ప్రతిదీ సమకూరుస్తాడు దేవుడు ఎవ్రీథింగ్ విల్ గ్యాదర్ టు ఫాదర్ ఊర్ చిల్డ్రన్ అతని దేవుడు కాబట్టి మనం పిల్లలం ఫాదర్ ఫాదర్ మన యొక్క తండ్రి మన అందరం పిల్లలం ఎవ్రీథింగ్ అబౌట్ అస్ మనం పిల్లలం కాబట్టి యేసయ్య మన అన్ని సమకూరుస్తాడు దట్ ఈస్ ద లవ్ ఆఫ్ గాడ్ అది యేసయ్య మనం మన మీద ఉన్న ప్రేమ బట్ దేర్ ఇస్ నోబడీ దిస్ కైండ్ ఆఫ్ లవ్లీ మ్యాన్ ఎంతగా ప్రేమించేవాడు ఎంతగా ప్రేమించేవాడు దేర్ ఇస్ నోబడీ ఎవరు లేరు ఇన్ దిస్ వరల్డ్ మన ప్రపంచంలో సాక్రిఫైస్డ్ హిస్ లైఫ్ తన బ్రతుకునే త్యాగాన్ని చేశారు ధ్యానం ఇచ్చేసారు లైఫ్ ఇచ్చేసారు సార్ త్యాగం చేశాడు ఆయన అండ్ ఆల్సో ఈ సాక్రిఫైడ్ ఎంటైర్ ఈజ్ లైఫ్ తన బ్రతుకునే మనకి త్యాగం చేశాడు లైఫ్ ఈ సాక్రిఫైడ్ అబౌట్ అస్ తన యవ్వన యవ్వన తన యవ్వన జీవితాన్ని మన కోసం త్యాగం చేశాడు మన కోసం చనిపోయాడు అండ్ రైజ్డ్ ఫ్రమ్ ద డెడ్

మనకి ఏ ప్రాబ్లం ఉన్నా దగ్గరికి ఎవరు వస్తారు దాన్ని అతను పాసిబుల్ అతనికి అన్ని సాధ్యమే దట్ పాసిబుల్ అతనికి అసాధ్యమైనది ఏదీ లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్